మిగతా ఉద్యోగ సంఘాలకి మీ ఉద్యోగ సంఘాలకు ఉన్న వ్యత్యాసం ఏంటి? మీకు ఎక్స్పీరియన్స్, ఎన్నో చరిత్ర ఉండొచ్చు, ఎన్ని ఏళ్ళ చరిత్ర ఉండొచ్చు, కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఉద్యోగ సంఘాలు లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిన ఉద్యోగ సంఘాలు అది వేరే దాంట్లో ఉన్నాయి. రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి?
వంశీ గారు, ఒక ఒక్క విషయం చెప్తాను నేను.
సభ్యులుగా
ఉద్యోగ సంఘాల నాయకులు కానీ ఉద్యోగ సంఘాలు కానీ ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవటం, కామెంట్ చేసుకోవటం, లేకపోతే ఒకరి గురించి ఒకరు చెప్పుకోవటం అనేది ఉద్యోగులకు తీరని నష్టాన్ని కలిగిస్తుంది అనే ఖచ్చితమైన అభిప్రాయంతో నేను ఉంటాను.
మీరు ఖచ్చితంగా అట్లాంటి అభిప్రాయం
ఖచ్చితమైన అభిప్రాయంతో ఉంటాను నేను. నేను ఎక్కడా కూడా మీరు చూసుకోండి, ఖచ్చితమైన అభిప్రాయంతో నేను ఉంటాను. అలాగే ఎవరన్నా నేను పనిచేస్తున్నా, ఉద్యోగులు రెండు వందల సమస్యలు ఉన్నాయి, ఐదు వందల సమస్యలు ఉన్నాయి ఉద్యోగులకు సంబంధించే వాళ్ళ. ఇంకొక నాయకుడు ఎవరన్నా వచ్చి, లేకపోతే ఇంకొక వ్యవస్థలు ఇంకొకరు వచ్చి నేను పది సమస్యలు ఇరవై సమస్యలు చేస్తాను చేశానంటే టు that extent మంచిదే. కానీ ఇవి ఇటువంటి ధోరణులు ప్రభుత్వానికి ఒక అవకాశాన్ని ఇచ్చి ఉద్యోగుల్లో ఐకమత్యత లేదన్నది ఇచ్చి అది మనం ఒకటి రెండు సమస్యలు చేయడానికి ఏమైనా పనికి వస్తుందేమో కానీ ఓవరాల్గా మనకు ఉన్న సమస్యలన్నింటినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది.
చీలకని తీసుకొచ్చి
అందుకని మేము ఉద్యమ నాయకులు ఎప్పటి నుంచో మేము ఉద్యమ ఉద్యమంలో ఒకటే చెప్తాం ఒకటే చెప్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అదే చెప్పాడు, ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్. ఎడ్యుకేట్ ఇప్పుడు అదే చేస్తున్నాం. అవగాహన ఏంటి, డిమాండ్స్, దాని అవగాహన దాని ఏంటి, నెక్స్ట్ ఆర్గనైజ్. ఇదంతా కూడా ఆర్గనైజ్ చేయాల్సిన బాధ్యత ఉంది. రేపు మేము పిలిపిస్తే లక్షల మంది రావాల్సిన పరిస్థితి ఉంటుంది, దాన్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. తర్వాత యాజిటేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. అందుకే ఇదన్నింటిలో కూడా యూనిటీ, ఐక్యతే ఐక్యతే తీసుకొస్తుందని చెప్పి మేమంతా అనుకుంటున్నాం.
అనేది. విద్యాసాగర్ గారు, మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
నాది పొన్నూరు, గుంటూరు జిల్లా పొన్నూరు నా స్వగృహం.
పొన్నూరు.
మా తండ్రి గారు ఆయన కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ చనిపోయారు. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, బీఎస్సీ వరకు ఇక్కడ చదివాను. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉస్మానియా యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. ఆ తదుపరి నేను ప్రభుత్వ ఉద్యోగంలో అడుగుపెట్టాను. ప్రభుత్వ ఉద్యోగంలో అడుగుపెట్టిన రెండున్నర సంవత్సరాల్లోనే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్కి ఈసీ మెంబర్గా, నేను విజయ విజయవాడలో నగర శాఖలో ఈసీ మెంబర్గా, తర్వాత జాయింట్ సెక్రటరీగా, జిల్లాలో జాయింట్ సెక్రటరీగా, జిల్లాలో రెండోసారి మళ్ళీ ట్రెజరర్గా, మళ్ళీ జిల్లా ట్రెజరర్ నుంచి జిల్లా సెక్రటరీగా, జిల్లా సెక్రటరీ నుంచి జిల్లా ప్రెసిడెంట్గా, జిల్లా ప్రెసిడెంట్గా ఆరు పర్యాయాలు నేను జిల్లా ప్రెసిడెంట్గా, ఆ తర్వాత రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా, ఇట్లా నా ప్రస్థానం బిగినైంది.
ఉన్నారు.
నేను కింద నుంచి పైదాకా ఏ ఒక్కరు, ఈవెన్ నేను జిల్లా సెక్రటరీ అయినప్పుడు, జిల్లా ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా ఇక్కడ ఉన్న పెద్దలు కానీ మిగతా వారు కానీ, అప్పుడు అశోక్ బాబు గారు జిల్లా ప్రెసిడెంట్గా ఉండేవాడు, నేను సెక్రటరీగా ఉండేవాడిని, నారాయణ గారు ఉండేవాడు. అప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నాళ్ళలో కుర్రాళ్ళలో స్పార్క్ ఉన్న కుర్రాడు, నిజాయితీగా ఉంటాడు, బాగా మాట్లాడతాడు, వాయిస్ ఉంది, జనాల్లో ఆ ఇమేజ్ ఉంది, ఇతను సంఘానికి నాయకత్వం వహిస్తే సంఘం ఇమేజ్ పెరుగుద్ది, మనకి బాగుంటుంది అన్న ఉద్దేశంతో దాన్ని ఇది చేసుకొచ్చారు. కానీ ఆ రోజున కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, I'm reluctant to that. నాకు చాలా యాక్టివిటీస్ ఉంటాయి, నాకు సాహిత్యం అంటే బాగా ఇష్టం, నేను I'm book worm.
అవును.
ఆ పుస్తకాల్లో ఉంటాను. స్విమ్మింగ్ ఇష్టం. రోజు రెగ్యులర్గా ఒక ఒక గంట సేపు కృష్ణానది అవతల నుంచి అవతలకి ఈదుకుని వస్తూ ఉంటాను. నేను మౌంటైనీరింగ్ చేస్తాను, ట్రెక్కింగ్ చేస్తాను.
ట్రెక్కింగ్ చేస్తారా?
ఆ ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ మీద నాకు మంచి అవగాహన ఉంది, అభిష్టం ఉన్నది. అట్లా అనేక రకాలైన ఉన్నాయి. జీవితం ఇవన్నిటితో పంచుకోవాలన్న ఉద్దేశంతోనే నేను కొంత లిమిట్ చేసుకుంటూ ఉంటాను.
లిమిట్
బట్ పెద్దలందరూ కలిసి నన్ను ఆ లిమిట్లో నుంచి ఫోకస్లోకి తీసుకొచ్చారు.
తీసుకొస్తారు,
ఫోకస్లోకి వచ్చినాక ఎప్పుడు కూడా నేను ఆ పాత్రకి న్యాయం చేయకపోవడం కానీ, ఆ పదవిని ఆ ఉన్న పదవిని పది రెట్లు పెంచే పరిస్థితే కానీ తగ్గించే పరిస్థితి ఎప్పుడు చేయలే.
పక్కకి వెళ్ళరు, తగ్గించే పరిస్థితి కాదు. మీ మీ ఎదుగుదలలో మీ కుటుంబం పాత్ర ఏంటి? ప్రోత్సాహం కానీ?
కుటుంబం సహకరించకపోతే ఇవాళకి కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడైనాక కూడా నేను ఉదయం తొమ్మిదిన్నర పదింటికి నా బాక్స్ తీసుకుని ఆఫీస్కి వస్తాను. రాత్రి పది గంటలకి ఇంటికి వెళ్తాను. నా మ్యారేజ్ అయ్యి కూడా ముప్పై ఏళ్ళు పైన అయింది. ఇంతవరకు ఇంట్లో ఒక చిన్న కంప్లైంట్ కానీ ఇంకోటి కానీ లేదు. ఇంటి నిండా కూడా ఎప్పుడు జనం వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళందరూ మా మదర్ కానీ వాళ్ళు కానీ అంతా ఉంది. బట్ అదృష్టవశాత్తు పిల్లలంతా ఇద్దరు నాకు ఆడపిల్లలు, ఇద్దరు బ్రహ్మాండంగా.